చౌటుప్పల్లో సబ్ కోర్టు ఏర్పాటు చేయాలని, అశాస్త్రీయమైన జీవో నెంబర్ యాభైని రద్దు చేయాలని చౌటుప్పల్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ కోర్టు ముందు గురువారం రెండవ రోజు ధర్నా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సంబంధిత అధికారులు అందరికీ పోస్ట్ కార్డు పంపడం జరిగింది. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉడుగు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
చౌటుప్పల్లో సబ్ కోర్టు ఏర్పాటు చేయాలని, అశాస్త్రీయమైన జీవో నెంబర్ యాభైని రద్దు చేయాలని చౌటుప్పల్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ కోర్టు ముందు గురువారం రెండవ రోజు ధర్నా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సంబంధిత అధికారులు అందరికీ పోస్ట్ కార్డు పంపడం జరిగింది. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉడుగు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, యాదాద్రి భువనగిరి జిల్లాలలోని రెండవ రెవెన్యూ డివిజన్ చౌటుప్పల్ అని ఏసీపీ కార్యాలయం మున్సిపాలిటీ కేంద్రం, జాతీయ రహదారి ఉన్న ప్రాంతం కాబట్టి చౌటుప్పల్ సబ్ కోర్టు ఏర్పాటు చేసి కక్షిదారులకు మరింత చేరువలో న్యాయ వ్యవస్థ ఉండాలని అన్నారు. కావున సబ్ కోర్టుని చౌటుప్పల్ ఏర్పాటు చేయడం వల్ల కక్షిదారులకు, న్యాయవాదులకు, అధికారులకు సౌకర్యంగా ఉంటుందని తెలిపినారు. జీవో నెంబర్ యాభై రామన్నపేటలో సబ్ కోర్టుని ఏర్పాటు చేస్తూ వెలువడిన జీవోని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేసినారు. అరవై శాతం కేసులు ఉన్న చౌటుప్పల్ జ్యూరిడిక్షన్ని కాదు అని, నలభై శాతం కేసులు ఉన్నటువంటి రామన్నపేట కోర్టుకి సబ్ కోర్టుని ఏర్పాటు చేయడం వల్ల చౌటుప్పల్కి అన్యాయం జరిగిందని వాపోయారు. చౌటుప్పల్లో సబ్ కోర్టును ఏర్పాటు చేసే వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి రాపోలు వేణు, ఉపాధ్యక్షులు Taduri Paramesh, treasurer P Maipal Reddy, executive committee సభ్యులు జై శేఖర్, జై శ్రీశైలం, సీనియర్ న్యాయవాదులు ముత్యాల సత్తిరెడ్డి, ఎలుమోని శ్రీనివాస్, తడక మోహన్, బాల్యం వెంకట చలపతి, పి భిక్షమయ్య, వాకటి నరసింహారెడ్డి, బడుగు శ్రీకాంత్, డి శ్రీశైలం, పాల రమేష్, ఎండి కయ్యూం పాషా, రాఘవేంద్ర, మేడి సత్యనారాయణ, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.